Hello buddies, good morning to everyone.
Hello buddies, మనం ఈరోజు ఒక ట్రావెల్ చేస్తూ ఉన్నాము.
యాక్చువల్గా మేమైతే కర్నూలుకి వెళ్ళినాము.
ఎక్కడి నుంచి చేస్తున్నాము అంటే మెయిన్
కర్నూలు నుంచి మళ్ళీ నంద్యాలకు వచ్చేసాం అనమాట.
ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా.
నంద్యాలలో పెళ్ళి ఉండింది. ఆ పెళ్ళి నుంచి నంద్యాల నుంచి గిద్దలూరు ఘాట్ రోడ్లో మార్కాపురం అనేసి గిద్దలూరుకు ఉంటుంది. అంటే నంద్యాల నుంచి గిద్దలూరుకు ఒక రూట్ ఉంటుంది.
ఓ సారీ గాయ్స్.
చాలా బాగుంటుంది. ఎంత ఘాట్ సెక్షను, ఆ గ్రీనరీ కానీ, బ్రిటిష్ కాలంలో ఒక బ్రిడ్జ్ వచ్చేస్తుంది అనమాట. రైల్వే ట్రాక్ నుంచి అదంతా ఉండింది. కానీ అప్పుడు ఎప్పుడు వెళ్తూ ఉన్నాయంటే మళ్ళీ తర్వాత వెళ్ళింది నేనైతే ఎప్పుడు చూడలేదు. కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గాజువాక అనేసి ఒకటి మామూలుగా వేరే ఊర్లు ఉన్నాయి. వావ్, అసలు మన కేరళ కూడా మనకి అంత నీట్గా ఉంటుంది. మా మామ వాళ్ళతో పాటు మేము బయటికి వెళ్తూ ఉన్నాం అనమాట. వెళ్తుంటే చూడండి, నేను అంటే ఇంకా బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్నా కాబట్టి కెమెరా రొటేట్ చేయలేదు. నార్మల్గా అయితే ఇట్లా జస్ట్ ఇట్లా పెట్టి తీస్తూ ఉన్నాను. కానీ ఆ గ్రీనరీ చూస్తున్నారు కదా, మీరు ఎంతసేపు వెళ్తారో కనీసం ఒక నేను ఓన్లీ తీసింది ఒక 10 మినిట్స్ కూడా కాదు, 10-13 మినిట్స్ తీసాను. కానీ ఎలా ఉంటుందంటే ఎప్పుడన్నా మనం బైక్లో వెళ్ళేసి ఫోటోగ్రఫీకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ ఏరియాకి వెళ్ళండి ఘాట్ సెక్షన్స్లో. బట్ డే టైంలో వెళ్ళండి. ఎందుకు అంటే మనం ఈవినింగ్ టైము అదంతా వద్దు. ఎందుకంటే మనం అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది. అందులో ఇంకా పులులు అవన్నీ ఉంటాయన్నమాట. ఫారెస్ట్ కాబట్టి చాలా పెద్దగా ఉంటుంది ఫారెస్ట్ ఇది. కానీ ఘాట్ సెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు ఫోటోగ్రఫీ దిగాలన్నా, మళ్ళీ లేకుంటే మనం కొంచెం లోపలికి పోయి చూడాలన్నా, గ్రీనరీ కానీ, ఆ చెట్లు కానీ, వాటి గురించి నేమ్స్ కానీ అన్నీ తెలుసుకోవాలనుకుంటే, మనకు తెలుసుకోవాలనుకుంటే ఈజీగా తెలుసుకోవచ్చు. కాకపోతే మనకు ఒక గైడర్లా కానీ డే టైంలో అయితే మనం చూడొచ్చు what is what అనేసి కానీ, లేకుంటే ఇంకా ఏ చెట్లు ఏంటి ఎవరు ఏమి అనేది అక్కడ ఏమన్నా ఒక ఇది ఉంటాయి కదా. అప్పుడు ఒక బార్డర్స్ అని పెట్టింటారు, ఇంతవరకు లైన్ మెన్స్ అని, ఒక ఫారెస్ట్ ఏరియాకి ఇంతవరకు అనేసి, ఇంకా దీనికి మించిపోతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంత యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తుంటారు అనమాట మనకు. ఓకేనా. అది కాకుండా ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనం అదే టేక్ చెట్లు అనేసి, బిల్ చెట్లు ఏదో సంథింగ్ చెప్తారు. ఇంకా ఏదో శాండిల్వుడ్ ఏవో చెప్తూ ఉంటారు కదా. జస్ట్ మనం చెట్లు చూసేకి మనకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ మళ్ళీ ఫారెస్ట్ ఏరియాలో మనకు చెక్ పోస్టులు ఉంటారు, అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, చెకింగ్లు ఉంటారు. అంటే మనకు తెలియకున్నప్పుడు జస్ట్ దాని దగ్గరగా ఉంటే మనం చూసినట్టు ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది. యాక్చువల్గా అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. ఇది చెక్ పోస్టు, ఓకేనా. సో చాలా అంటే చాలా బాగుంటుంది. వెడ్డింగ్ యానివర్సరీ కానీ, ఇంకా ఒకటి లేకుంటే ఫోటోగ్రఫీ కానీ, మనం ఎలా వెళ్ళాలనుకుంటే అలా అనమాట. ఎదురు చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ టైం ఏం కాదు, సెకండ్ టైం వెళ్ళాను. అప్పుడు నాకు ఆడ అంత అప్డేటెడ్ ఫోన్ లేదు. సో ఇప్పుడు వెళ్ళాను, తీసాను అనమాట మీకోసం అనేసి. సో గాయస్, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా మనకు నంద్యాల నుంచి, నంద్యాల నుంచి గిద్దలూరుకి 45 కిలోమీటర్స్ ఉండొచ్చు. ఓకే, 45 అరౌండ్ 50 కిలోమీటర్స్. కానీ చాలా బాగుంటుంది విలేజెస్ కానీ అంతే మొత్తం అంతా అక్కడంతా ఒక మధ్యలో ఒక ఊరు వస్తుంది. ఆ ఫారెస్ట్ ఏరియాస్లో చాలా కూల్గా ఉంటుంది. అది ఎనీ టైం నువ్వు ఏ సీజన్లో వెళ్ళినా కూడా, సమ్మర్లో కూడా వెళ్ళినా కూడా అది అట్లే ఉంటుంది. చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఓకేనా? అదనే కాకుండా మనకు ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడ ఏదో మధ్య ఊర్లు వస్తాయన్నమాట, మనకి ఈజీగా ఉంటుంది. ఇది ఏమేం మనకి ఇది ఉంది కదా, అహోబిలం, ఇవన్నిటి కూడా ఈజీగా వెళ్ళొచ్చు నంద్యాలకు వెళ్తే. ఓకేనా గైస్, తప్పకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అట్లీస్ట్ లైక్లు అయితే ఎవరు చేయట్లేదు చూసిన వాళ్ళు కూడా. ఓకేనా? వివో లాగా ఇస్తున్నారు కదా, ఒక లైక్ కూడా ఇస్తే నాకు కూడా కొంచెం ఇంకా వేరే వేరే వీడియోస్ అంతా పెడతా ఉంటాను. Okay, thanks for watching. Like, share, comment also. నేను ఎక్కడ వెళ్ళినా కూడా ఆ రోజు ఖచ్చితంగా అప్లోడ్ చేసేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాను. అంటే తీసే వీలు పడే ఉంటే ఛాన్సెస్ ఉంటే. ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాను, బెంగళూరులో కూడా ఒక మెనీ వీడియోస్ అంతే తీశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ముందరలో ఒక మనకు రెడ్ కార్ పోతా ఉంది, బాగుంది. అంటే ఏ కార్ అయినా కానీ అక్కడ పక్కన పెట్టుకొనేసి మన ఫోటోగ్రఫీకి కానీ చాలా బాగుంటుంది. అయితే గైస్ కొంచెం చిన్నగా డ్రైవ్ చేయండి ఎక్కడ వెళ్ళినా కానీ. మేము అంటే మా మామ వాళ్ళు చాలా కొంచెం తక్కువ పోతారు, 60-70 లోపలనే పోతారు. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్లింగ్ చేసుకోవాలి కదా, ఫారెస్ట్ ఏరియాలో ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే. Okay guys, happy journey to all. కానీ ఎక్కడ వెళ్ళినా కొంచెం సేఫ్గా వెళ్ళండి, చూసుకుంటా వెళ్ళండి. ఇక్కడ ఎక్కువ టర్నింగ్స్, ఎత్తులు, దగ్గు పొలాలు అన్నీ ఉంటాయన్నమాట, డైరెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా వ్యూ తిరుగుతుంది చూడండి. చూడ, అసలు మన మీదకి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది. ఒక్కొక్క యూటర్న్ ఇట్లా ఉంటుంది అనమాట. Okay guys, thank you.